యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సామెతల గ్రంథం 4వ అధ్యాయము, 5వ అధ్యాయం. ఈ 4, 5వ అధ్యాయంలో సామెతల్లో ఈ గ్రంథకర్త ప్రాముఖ్యంగా జ్ఞానం ఎంత ప్రశస్తమైంది, జ్ఞానం ఎంత ప్రాముఖ్యమైంది, ఎంత విలువైనదో ఈ విషయాల్ని ఆయన ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ జ్ఞానం మనల్ని ఎక్కడి నుంచి తప్పిస్తుంది, ఒకవేళ జ్ఞానాన్ని వెంబడిస్తే మనకి ఏమవుతుంది, జ్ఞానాన్ని తృణీకరిస్తే ఏమవుతుంది, ఈ 2 అధ్యాయాల్లో ఆయన చాలా విశదముగా మాట్లాడుతూ ఉంటున్నాడు. మొదటి వచనంలో తండ్రి చెప్తా ఉంటున్న ఆలోచనని వినుట వలన జ్ఞానం కలుగుతుంది. కనుక జ్ఞానం అది ఏదో లోపల నుంచి వచ్చేది కాదు, కానీ బయట నుంచి ప్రభు మనకు అందించేది, ప్రభు మన పితరులకు అందిస్తే వాళ్ళ పితరుల దగ్గర నుంచి మనం నేర్చుకునేది. జ్ఞానం అనేది ఎప్పుడూ బయట నుంచి వచ్చే విషయం అనేది మనం గమనించాలి. అది లోపల నుంచి వచ్చే విషయం కాదు. దేవుణ్ణి ఎరిగే కొలది, ఆ తర్వాత మనము మన పితరుల్ని చెప్పేది మనం నేర్చుకునే కొలది లోపల నుంచి మనం జ్ఞానవంతులం అవుతూ ఉంటాం. కనుక ఈ జ్ఞానాన్ని తెలుసుకునే ప్రక్రియ కూడా దీనత్వాన్ని పెంచే ప్రక్రియ. ఎందుకంటే మనం బయట ఆధారపడుతున్నాం కాబట్టి ఇది మన జ్ఞానాన్ని పెంచేదిగా ఉంటుంది, ప్రభు మీద ఆధారపడేదిగా చేస్తుంది. రెండవ వచనం నుంచి మనం చూసినట్లయితే ఇది తన తండ్రి దగ్గర నుంచి తనకొచ్చినట్టు తాను భవిష్యత్తు తరానికి తెలియజేస్తూ ఉంటున్నట్టు రెండవ వచనం నుంచి 4వ వచనం వరకు చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఈయన ఏదైతే జ్ఞానం పొందుతా వచ్చాడో అది ఒక తరం మారిన తర్వాత కూడా అదేమీ వ్యర్థం కాలేదు. ఈ లోకంలో ఉంటున్న వస్తువులు, లోకం యొక్క విజ్ఞానము, లోకం యొక్క పద్ధతులు తరతరాలకు మారిపోతూ ఉంటాయేమో కానీ జ్ఞానము, క్రమశిక్షణ అనేది ఎన్ని తరాలు గడిచినా అది ఏనాటికైనా మిగిలిపోతుంది. ఎందుకు అనంటే దేవుడు ఈ ప్రపంచం, ఈ విశ్వం యొక్క విధి కొరకై దేవుడు దాన్ని నియమిస్తా వచ్చాడు. అందుకనే ఈ సామెతల గ్రంథము ఇన్ని తరాలు గడిచిన తర్వాత కూడా ఇంకా ఇంకా వాస్తవమే. ఎందుకు అనంటే ఇది ఏదో ఒక సిద్ధాంతము లేకపోతే ఒక మనిషి అభిప్రాయం బట్టి రాసింది కాదు, కానీ దేవుడు విశ్వాన్ని తయారు చేసేటప్పుడు ఆయన నియమించిన విధిని, ఆయన నిర్ణయించిన ఆ ప్రాముఖ్యమైన ఆ విషయాలన్నిటినీ అవగాహనలోకి తీసుకొని ఈ యొక్క జ్ఞానాన్ని చెబుతా ఉంటున్నారు. ఇక 5వ వచనం నుంచి ఈ జ్ఞానమును సంపాదిస్తూ వచ్చే లాభాల గురించి మాట్లాడుతూ 5వ వచనంలో అంటున్నాడు, జ్ఞానాన్ని సమకూర్చుకోండి, దాన్ని నేను చెప్పే ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్, ఈ ఆజ్ఞలన్నింటినీ, ఈ యొక్క అవగాహన అంతటినీ సంపాదించుకొని కూడబెట్టుకోండి అని చెప్తా ఉంటున్నారు. ఇంకో మాటలో ఇది ఎందుకు కూడబెట్టుకోవాలి అని అంటే ఇది భవిష్యత్తులో ఉపయోగపడే దేవుడిచ్చే దాదాపు విషయాలు ఇచ్చిన వెంటనే మనకు అర్థం కాదు, కానీ దినార్లు సమయాలు దొర్లి దొర్లిపోతుండగా చివరికి మనము అది ఎంత ప్రశస్తమైంది, ఎంత విలువైందో ఎన్నో దినముల తర్వాత మనకు అర్థమవుతుంది. పాపము దాని ఆనందం ఈ క్షణానికే ఇస్తుంది, అయితే చివరికి అది దుఃఖాన్ని ఇస్తుంది. అయితే ప్రభు ఇచ్చే మేలులు ఈ క్షణానికి దుఃఖంగా అనిపించొచ్చేమో, కష్టంగా అనిపించొచ్చేమో, ఇబ్బందిగా అనిపించొచ్చేమో, కానీ భవిష్యత్తుకి అది ఎంతైనా క్షేమాన్ని, ఎంతైనా భద్రతనిచ్చేదిగా ఉంటుంది. ఈ జ్ఞానం ఇచ్చే ఈ ఆశీర్వాదాల గురించి మాట్లాడుతూ 6వ వచనంలో అంటున్నాడు, జ్ఞానము నిన్ను కాపాడుతుంది, నిన్ను భద్రపరుస్తుంది అని అంటున్నాడు. జ్ఞానం ఎట్లా మనల్ని కాపాడుతుంది? మనం ఎప్పుడైతే దేవునితో సరిగ్గా ఉంటామో, మనం బుద్ధిహీనమైనవి, పనికి మాలినవి, లేకపోతే అనవసరమైనవి చేసేవారంగా ఉండం, కానీ మనం సరైన విధానంలో నడిచే వారంగా ఉంటాం. కాబట్టి మనం ఆత్మీయంగా బాగుంటాము, నిత్యత్వానికి కూడా మనం దేవునితో బాగుంటాం. దేవుడు మనతో బాగుంటే మన విషయాలు అన్నీ బాగుంటాయి. ఒకవేళ శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు దేవునితో బాగుండే జీవితం గురించి 28వ వచనంలో మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి ప్రేమించడం, ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డం, ఇవన్నీ రాసిన తర్వాత ఆయన అంటున్నాడు, ఉపద్రవమైనను, ఖడ్గమైనను, కరువైనను, వస్త్రహీనతైనను, కష్టమైనను, శ్రమైనను, మరణమైనను ఏమొచ్చినా కూడా ఆ తర్వాత వచనాలు అంటాడు, వీటన్నిటిలో అవన్నీ శరీరానికి హానేమో, అయితే వీటిలన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నాము అని రాస్తూ ఉంటాడు. కనుక మన విజయము ఏదో శరీరానికి మాత్రమే కాదు, కానీ ఈ జ్ఞానాన్ని మనం అనుసరిస్తే ఇది నిత్యత్వంలో కూడా మనల్ని కాపాడేదిగా ఉంటుంది. ఇది పొరపాట్లు చేయకుండా మనల్ని ఆపేదిగా ఉంటుంది. రేపొద్దున్న చెడ్డ పర్యవసానాలు మన మీద పడకుండా మనల్ని ఆపేదిగా ఉంటుంది. 7వ వచనంలో ఆయన అంటున్నాడు, ఈ జ్ఞానం అన్నిటికంటే ఉత్తమమైనది. ఈ జ్ఞానమును సంపాదించుకుంటే చాలు. ఇది వెండి, బంగారము, లేకపోతే వెలగల విషయాలు, వీటిలన్నిటికంటే, మనుషుని అభిప్రాయాల కంటే, మన సొంత సుఖాల కంటే జ్ఞానాన్ని సంపాదించుకోండి. ఏంటి జ్ఞానము అంటే 2వ అధ్యాయంలో ప్రభువుని తెలుసుకోవడం, ప్రభు ఎవరు వాస్తవంగా ఎరగడము, ఎరిగి ఆయనకి అనుకూలంగా జీవించడం. దీన్ని మించిన జ్ఞానమే లేదు. ఇలా ప్రభువుని అనుసరించి ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు మన జీవితాల్లో ఎంతైనా క్షేమం ఇస్తాడు, ఎంతైనా భద్రత ఇస్తాడు అని చెప్తా ఉంటున్నాడు. 8వ వచనంలో అంటున్నాడు, ఈ జ్ఞానం మనల్ని హెచ్చింపులోనికి తీసుకొని వస్తుంది. భౌతికమైన హెచ్చింపు, భౌతికమైన మర్యాదలను తీసుకొని వస్తుంది. ఎందుకంటే మనము ప్రభు దృష్టికి సరిగ్గా ఉన్నామంటే ప్రజల దృష్టి ఖచ్చితంగా సరిగ్గా ఉంటాం. కనుక మనకి మర్యాదనిస్తుంది, మన ఘనతనిస్తుంది. 9వ వచనంలో మన తల మీద కిరీటం ఉంటుంది, అంటే హెచ్చింపునిస్తుంది. 10వ వచనంలో మన దినములు ఎంతో దీర్ఘ ఆయువునిస్తుంది. దీర్ఘాయువునిస్తుంది అంటే జ్ఞానులు చాలామంది త్వరగా చనిపోతా వచ్చారు కదా అని అంటే, దీర్ఘాయువు అంటే ఎన్ని సంవత్సరాలు బతికారు అంతేకాదు, కానీ ఈ బతికిన బ్రతుకు ఎంత నాణ్యతతో బతికారు, ఎంత లోతుగా బతికారు, ఎంత అర్థవంతంగా బతికారు అనేది చాలా ప్రాముఖ్యం. కనుక ఈ జ్ఞానముతో మనం ఎప్పుడైతే వ్యవహరిస్తామో అప్పుడు మన జీవితము ఒకవేళ సంవత్సరాలు పొడుగ్గైనా మంచిదే, కానీ సంవత్సరాలు తక్కువ ఉన్నా కూడా మనము చాలా అర్థవంతంగా బ్రతికిన వారం అవుతాము. అక్కడితో కాకుండా ఈ జ్ఞానము మనం సరైన మార్గంలో నడిపిస్తుంది. ఇది మనల్ని పడిపోకుండా సమభూమిలో నడిపిస్తుంది. అంటే బహుశా ఇప్పుడు సమతుల్యంగా కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చేమో, ఎదగనట్టు అనిపించవచ్చేమో, కానీ రేపొద్దున మనకి క్షేమం ఇచ్చేదే ఈ జ్ఞానం. ఎందుకంటే ఇదే మన జీవము అని రాస్తున్నాడు ఆయన. 13వ వచనంలో అంటున్నాడు, because it's your life, ఇదే మన జీవము అని రాస్తా ఉంటున్నాడు. జ్ఞానమే మన జీవం. ఈ జీవం మనకుంటే చాలు, ఎలాంటి పరిస్థితులన్నా మనం ఎదుర్కొని నిలబడొచ్చు. ఆ తర్వాత 14వ వచనంలో నుంచి ఈ జ్ఞానం మనల్ని చెడ్డ స్థలాలకు వెళ్లకుండా గుర్తుపట్టే ఆ శ్రేష్టమైన అద్భుతమైన ఆ అవగాహనలోకి తీసుకొని వస్తుంది. చెడ్డోళ్ళు వాళ్ళకి నిద్ర పట్టట్లేదు, అర్జెంటుకి ఇది కావాలి అనుకుంటారు, వాళ్ళు నిద్ర పట్టకుండా పరుగులు తీస్తూ ఉంటున్నారు. కానీ జ్ఞానం మాత్రము అది తాత్కాలికమైంది, దాన్ని దొరికిన వల్ల ఏ లాభం దొరకదు అని మనకి బుద్ధి చెప్పేదిగా ఉంటుంది. అంతేకాకుండా చివరి వచనాల్లో ఆయన జ్ఞానం గురించి మాట్లాడుతూ 21వ వచనంలో అంటున్నాడు, జ్ఞానము నీ గుండెని కాపాడినప్పుడు నీకు 23వ వచనంలో పూర్తిగా, పూర్తిగా నీకు జీవం దొరుకుతుంది. 22వ వచనంలో నీకు పూర్తి ఆరోగ్యం ఇస్తుంది. ఆరోగ్యం ఇస్తుంది అని అంటే ఎప్పుడైతే అబద్ధాలు ఆడరో ఖచ్చితంగా ఆ వ్యక్తి నెమ్మదిగా ఉంటాడో, ఆ వ్యక్తి సుఖముగా ఉండగలడు. కళ్ళతో కామం లేనప్పుడు, లేకపోతే హృదయంలో మోసం లేనప్పుడు, ఇవి ఏమీ లేనప్పుడు ఆ వ్యక్తి ఎంత సమాధానంగా జీవించగలడు. అవన్నీ ఆ నెమ్మది, ఆ సమాధానం, ఆ యథార్థత, దైవికమైన గుణాలు ఎప్పుడూ ఆరోగ్యాన్ని పెంచుతాయి. పాపం ఎప్పుడూ ఆరోగ్యాన్ని చెడగొడతాయి. 24వ వచనంలో ఈ యొక్క జ్ఞానము మన యొక్క మాట తీరుని మారుస్తుంది. మనలో ఉంటున్న గర్వపు మాటలు, ఇచ్చకపు మాటలు, బుద్ధి లేని మాటలు, గాయపరిచే మాటల్ని తీసేస్తుంది. అప్పుడు మన సంబంధాలన్నీ కూడా సరిగ్గా సవ్యంగా ఉంటాయి. ఆ తర్వాత అంటున్నాడు, నీ దృష్టి ఎప్పుడూ నేరుగా పెట్టుకో, నువ్వు వక్ర దృష్టితో చూడొద్దు, నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తిరగొద్దు అని చెప్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే 5వ అధ్యాయానికి వస్తామో ఇక్కడ ఆయన జ్ఞానాన్ని నీ భవిష్యత్తుని కాపాడడానికి నీకు విచక్షణని, నీకు అవగాహనని, నీకు గుర్తుపట్టే ఆ యొక్క సామర్థ్యాన్ని, ఆ వివేచనని మనకి అనుగ్రహిస్తుంది. ఆ వివేచన గల ఆత్మని మనకి అనుగ్రహిస్తుంది. ఏం వివేచన అనంటే ప్రత్యేకంగా 3వ వచనం నుంచి ఆయన ఇంచుమించు 15వ వచనం వరకు ఆయన వ్యభిచారపు స్త్రీ గురించి, వేశ్య గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. 3వ వచనంలో ఆమె చాలా తీయగా మాట్లాడుతుంది. అది ఇంకా తేనె, ఆ దినముల్లో వాళ్ళకి తెలిసిన అతి తీపి తేనె, ఆ దినముల్లో వాళ్ళకి తెలిసిన అతి మృదువుగా ఉండేది ఒలీవ నూనె. కనుక ఆమె మాట్లాడితే అంత తీయగుంటుంది, అంత మృదువుగా ఉంటుంది. కానీ జ్ఞానం ఎప్పుడైతే మనలో ఉంటుంది, ప్రభుతో మనం సరిగ్గా ఉంటామో ప్రభు దాన్ని చూసే నేత్రాలు ఇస్తాడు. ఆ అవగాహన, ఆ యొక్క విచక్షణ జ్ఞానాన్ని ప్రభు మనకిస్తాడు. ఆ తీపి వెనకాల ఉంటున్న పాపాన్ని, ఆ ఒలీవ నూనె లాంటి మృదుత్వం వెనకాల ఉంటున్న అక్రమాన్ని ఆయన గుర్తుపట్టేదిగా చేస్తాడు.
4వ వచనంలో ఈ యొక్క చేదు, చివరిలో వచ్చే ఆ భయంకరమైన చేదు, ఆ రెండంచెలు కలిగిన ఖడ్గం, ఆ హాని, ఆ భయంకరమైన మరణం, ఆ స్థిరత లేని తనము, ఆ తర్వాత వాళ్ళు మనల్ని ఎంత కీడులోనికి తీసుకొని వస్తుంది అని అంటే ఇంకా మనకున్నదంతా పోతుంది, మన బలమంతా పోతుంది 10వ వచనంలో. ఆ తర్వాత 11వ వచనంలో జీవితాంతం ఏడుస్తూ ఉంటాము, మన శరీరం అంతా పాడైపోతుంది, పూర్తి అనారోగ్యంతో నింపబడతాము. ఆ తర్వాత ఏడుస్తూ ఉంటాము, అయ్యో నేను వినలేదే, నేను వినలేదే. అయితే ఎప్పుడైతే ప్రభుతో సరిగ్గా ఉంటామో, జ్ఞానమును మనం పట్టుకొని ఉంటామో, అప్పుడు ఇవన్నిటి గురించి ముందే మనకి చెప్పి వీటిలన్నిటిలోనికి వెళ్లకుండా కావాల్సిన సామర్థ్యాన్ని కూడా ప్రభు మనకి ఇచ్చేవాడిగా ఉంటాడు. కనుక ప్రభుని మనం నిజంగా కోరుకుంటే పాపం నుంచి తప్పించే పూచి ఆయనదే. ఆయనే మనల్ని పాపం నుంచి బయటేస్తాడు. అందుకని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో చెప్తా ఉంటారు, ఆత్మ మనల్ని ఈ యొక్క మరణము, ఆ తర్వాత పాపం యొక్క నియమం నుంచి మనల్ని లాగేస్తాడు. ఈ యొక్క శరీర దుష్కార్యాలను చంపే శక్తి పరిశుద్ధాత్మ దేవునిలో ఉంటుంది. కనుక మనం అన్నిటికీ ఆయన మీద ఆయనతో బాగుంటే చాలు. ఆయన ఒక్కొక్క వ్యక్తి యొక్క పాపపు దృక్పథాన్ని మనకి బయలుపరుస్తాడు. ఆ పాపం యొక్క పర్యవసానాన్ని మనకి చూపిస్తాడు. ఆ పాపంలో పడకుండా సాయం చేస్తాడు. మనల్ని అద్భుతంగా నడిపిస్తాడు. అవమానం నుంచి, నిత్య అవమానం నుంచి ఆయన మనల్ని తప్పించేవాడిగా ఉంటాడు. అంతేకాకుండా 16వ వచనం నుంచి 20వ వచనం వరకు ఆయన కుటుంబం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. వాస్తవంగా లైంగికమైన సంబంధంలో వచ్చే ఆనందం దేవుడు నిర్ణయించిందే. అయితే అది వివాహం అనే పరిధిలో దేవుడు నిర్ణయించాడు. కనుక వివాహమైన పరిధిలో అది చాలా ఆనందాన్ని ఇస్తుంది, అది చాలా ఆశీర్వదించబడినదిగా ఉంటుంది. అయితే వివాహం యొక్క పరిధి బయట ఎప్పుడైతే ఈ ఆనందానికి కొరకు పరిగెడతారో అది తాత్కాలికమైన ఆనందం ఇస్తుంది, కానీ భయంకరమైన అవమానం, భయంకరమైన నష్టం, భయంకరంగా దేవుడికి దూరం అయిపోతాం. నిత్యత్వములో కూడా మనం దాని పర్యవసానాన్ని అనుభవించే వారంగా ఉంటాం. అందుకని ఆయన అంటున్నాడు, నీ భార్యతో సుఖపడు. ఎప్పుడైతే దేవునితో బాగుంటామో ఒక భార్య, చట్టపరమైన భార్య మనకి సరిపోతుంది ఆనందం ఇవ్వడానికి. ఇంకో స్త్రీ దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ప్రభుతో ఎప్పుడైతే సరిగ్గా ఉండమో హృదయం ఆందోళనతో ఉంటే, తృప్తి లేకుండా ఉంటుంది. కాబట్టి ఒకడు తన న్యాయబద్ధమైన భార్యతో సంబంధాన్ని దాటి అక్రమ సంబంధానికి వెళ్ళే ప్రమాదంలో ఉంటుంది. చివరిలో ఆయన అంటున్నాడు, ప్రభువు ప్రతి ఒక్కళ్ళ క్రియలనన్నింటినీ ఆయన వాటిని లెక్కేస్తాడు, దానికి ఖచ్చితంగా లెక్కడుగుతాడు. ఒక దినాన్న మనము ఒకవేళ క్రమశిక్షణ ఈరోజు తృణీకరిస్తే అది తృణీకరించిన దానికే ఒక దినాన చచ్చిపోతాం. క్రమశిక్షణ లేనివాడు చచ్చిపోతాడు, ఆత్మీయంగా చచ్చిపోతాడు, భౌతికంగా చచ్చిపోతాడు, సంబంధాల్లో చచ్చిపోతాడు. అన్ని రకాలుగా ఒక క్రమశిక్షణ లేని వానికి నష్టమే, హానే, కీడే. అది ఎంతైనా వానికి దెబ్బే తప్ప వానికి మేలు చేయదు అని చెప్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీతో సరైన సవ్యమైన సంబంధం కలిగి ఉండడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.